Welcome to SSV TV5 news channel. కంటోన్మెంట్ వాణి విజయవంతం. ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కట్టుబాటు. కంటోన్మెంట్ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా చేపట్టిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమం బోయిన్పల్లిలో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన సేవలను అందించేందుకు కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కంటోన్మెంట్ శాసన సభ్యుడు శ్రీ గణేష్ తెలిపారు. బోయిన్పల్లిలోని మొదటి వార్డులో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను డైరెక్ట్గా అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో revenue, police, water works, engineering, sanitation, ఆరోగ్య శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన దరఖాస్తులను స్వీకరించిన అనంతరం వీలైనంత త్వరగా పరిష్కారం చూపుతామని వారు హామీ ఇచ్చారు. శ్రీ గణేష్ మాట్లాడుతూ ప్రతి సమస్యను పరిశీలించి కంటోన్మెంట్ బోర్డు సమావేశాల్లో చర్చకు తీసుకువస్తాం, నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేపడతాం అని తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ మాట్లాడుతూ ప్రజల సమస్యలపై అధికారులు వెంటనే స్పందించి పరిష్కారానికి కృషి చేస్తారు అని పేర్కొన్నారు.
సంతోషం. ఈ కంటోన్మెంట్లో ఈ కార్యక్రమం ఎందుకు నడుస్తుందంటే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కంటోన్మెంట్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఈ సమస్యలు ఏదైతే ఉందో ప్రజలు ఎక్కడ పోయి వాళ్ళు ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరిగిస్తారనే ఉద్దేశంతోన ప్రతి 8 వాళ్ళల్లో ఒక్కొక్క వాళ్ళలో ఒక్కొక్క రోజు 8 వాళ్ళల్లో ఈ ప్రోగ్రాం పెట్టి ప్రజలకు దగ్గరగా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఇబ్బంది లేని విధంగా మరి ఎమ్మెల్యే గారు మరి సీఎం గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళకి అన్ని విధాల వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఇది ఒక తాన గుమిగూడి ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకొని వాళ్ళ పనులు ఖరాబు చేసుకోకుండా వాళ్ళకి మంచి శుభం అని ఇది చెప్పవచ్చు. దీని ద్వారా వాళ్ళకు తక్కువ పనిలో తక్కువ దాంట్లో ఎక్కువ పనిలు సమస్యలు పరిష్కారం అవుతాయని మరి ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం పెట్టించారు. వారు కూడా దీనికి స్వయంగా ఉండి దగ్గర ఉండి అన్ని చూసుకుంటున్నారు, ఎక్కడక్కడ పరిశీలించి చేసుకుంటున్నారు. ఇక్కడ డిపార్ట్మెంట్లు అన్నీ ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత వేరే కంటోన్మెంట్ కానీ, మరి రేషన్ ఆఫీస్ వారు కానీ అన్ని డిపార్ట్మెంట్లను పిలిపించి పోలీసు వాళ్ళకు కూడా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, రోడ్ల విషయం కానీ, ఇళ్ళ రేషన్ కార్డులు కానీ, కరెంటు మీటర్, ప్రతి విషయంలో కూడా ఈ ఇక్కడ ప్రజలు వచ్చి తెలుసుకోవడానికి, ఈ ప్రజావాణిలో తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రాం చక్కటి ప్రోగ్రాం అని చెప్పొచ్చు. దీన్ని ఇంకా ముందు ముందుగా ఎమ్మెల్యే గారు దీన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి తీసుకుపోతానని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇటువంటిది ఏదేమైనా ఇటువంటి ప్రోగ్రాం చాలా చక్కటిదని మేము భావిస్తున్నాం.
ప్రజల వద్దకే పాలన అన్నట్టు మనకు మంచి ఇక్కడ ఆఫీసర్లు కరెంటు బిల్, కరెంటు కానివ్వండి, బిల్డర్ కానివ్వండి, ఏ సమస్య ఉన్నా కూడా మంచి మనకు ఎమ్మెల్యే గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే సి గణేష్ గారు మంచి అరేంజ్మెంట్ చేసిండ్రు. చాలా మంచిగా ఉంది ప్రోగ్రామ్ ఇది. పబ్లిక్ని ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పుకోవడానికి చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. చాలా మంచిగా ఉంది.
మ్యాక్సిమం ఏది ఏమైనా కానీ ఈ కంటోన్మెంట్ వాణిలో వచ్చిన వారిది అయితే 100కు 100% సమస్యలు పరిష్కారం. ఇది ఈరోజు సెప్టెంబర్ 10 నాడు బోయిన్పల్లి వార్డు 1లో పెట్టాము. అక్టోబర్ 10 నాడు వార్డు 2లో పెడతాం. నవంబర్ 10 నాడు పోలారంలో వార్డు 8లో పెడతాం. అంటే కంటిన్యూషన్గా వాళ్ళ వారికి దగ్గర ఉన్న సమస్యలు వార్డులు కావచ్చు, కంటోన్మెంట్ వ్యాప్తంగా అందరు రావచ్చు, అందరు సమస్యలు చెప్పుకోవచ్చు. సమస్యలు ఇక్కడ చెప్పుకున్న వాళ్ళంతా 99% సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలన్నా కూడా నిధులు కూడా అవసరము. మన అదృష్టం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మన కంటోన్మెంట్ మీద ప్రత్యేక దృష్టి సారించి వారు నిధులు కేటాయిస్తారు కాబట్టి ఒక స్పెషల్ బడ్జెట్ కూడా తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించగలుగుతాం కాబట్టి ఆ ఒక నమ్మకం భరోసాతోటి ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రాం పెడతాప్పుడు కూడా చాలా మంది అడిగారు, అనేక మంది సమస్యలు తీసుకొస్తారు కదా, నిధులు సరిపోవు కదా, పాస్ కాదు కదా అని ఇబ్బందులు చెప్తారు. ఏదేమైనా కానీ నన్ను నమ్మి నన్ను ఓటేసి ఆశీర్వదించారు కాబట్టి ఈ కంటోన్మెంట్ ప్రజలకు మంచి సేవ అందించాలని సేవకుడుగా ఒక చిన్న ప్రయత్నం.
ఇప్పటి వరకు.